ఎంత సూటిగా చెప్తున్నారో చూడండి సబ్జెక్ట్ ఇక్కడ. మీకు ఏదైనా ఒకవేళ కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, దుఃఖాలు వచ్చినా, బాధలు వచ్చినా, భారాలు వచ్చినా, లేకపోతే మీకు ఏదైనా సంతోషాలు వచ్చినా, ఉద్రేకాలు వచ్చినా, అధికారాలు వచ్చినా, మరొకటి వచ్చినా, ఏదైనా వచ్చినా, ఏదైనా పోయినా, అది మంచి అవ్వచ్చు, చెడ్డ అవ్వచ్చు, ఏదైనా అనిపించేది నీలోన అసత్యం అనిపిస్తుంది, సత్యం అనిపించడం లేదు. నీ లోపల అజ్ఞానం అనిపిస్తుంది, జ్ఞానం అనిపించడం లేదు. నీ లోపల చీకటి అనిపిస్తుంది, నీ లోపల వెలుతురు అనిపించడం లేదు. నీ లోపల మోక్షం అనిపించడం లేదు, నీ లోపల బంధం అనిపిస్తుంది. అయ్యా, అసలు నేనికి వీటితో సంబంధమే లేదు. దొంగ నేనకే హెచ్చు తగ్గులన్నీ దొంగనేనే అనిపిస్తుంది. కానీ నిజమైన నేను, నిజమైన స్థితి, అసలు వస్తువు, సద్వస్తువు, సత్య వస్తువు అనిపించదవా. ఆ సత్య వస్తువుకి దీనికి సంబంధమే లేదు అసలు. నీ లోపల అజ్ఞానం అనిపిస్తుంది ఈ బాధ అంతా, నీ లోపల జ్ఞానం అనిపించదు. అది ఎక్కడో ఉంది. మీరు సూర్యుడి మీద ఉమ్మేస్తే సూర్యుడి దాకా వెళుతుందే? లోకంలో వచ్చే గొడవలు, లోకంలో వచ్చే రాగద్వేషాలు, లోకంలో వచ్చే జయాపజయాలు, లోకంలో వచ్చే ఈ పుట్టుకలు చావులు అసలు వస్తువును తాకవయ్యా. ఇప్పుడు మీకు ఎప్పుడన్నా గర్వం వచ్చిందనుకోండి, లేదా ఎప్పుడన్నా కుంగిపోయారనుకోండి, మీ లోపల అజ్ఞానానికి ఇదంతా, మీ లోపల అసత్యానికి, మీ లోపల ఉన్న భ్రాంతికే, మీ లోపల ఉన్న భ్రమకే, మీ లోపల ఉన్న మాయకే ఇదంతా. అసలు వస్తువుకి మీరు అనుకునే గొడవలకి ఏమీ సంబంధం లేదు.